Welcome to my YouTube channel Ramesh online. Flash flash flash. A P ఉద్యోగులు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం డిసెంబర్ ఇరవై ఐదు. పెండింగ్ బిల్లుల పేమెంట్ జరుగుతుంది, చెక్ చేసుకోండి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ విధంగా లైక్ చేసిన తర్వాత హైప్ ఆప్షన్ వస్తుంది. హైప్ this వీడియోని హైప్ బటన్ టచ్ చేసినట్లయితే మన వీడియో మరికొంతమంది మన మిత్రులకి చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం డిసెంబర్ ఇరవై ఐదు. మన మిత్రులు కామెంట్ సెక్షన్లో అడిగి ఉన్నారు, రిటైర్డ్ అయిన ఉద్యోగులకు రావాల్సిన ఆ రిటైర్మెంట్ బెనిఫిట్స్ గురించి తెలిసినట్లయితే అప్డేట్ చేయగలరు అని చెప్పి అడిగేస్తున్నారు. ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి ఒక సమాచారం అయితే అందుబాటులో ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు జమ అవుతున్నాయి. అదేవిధంగా జులై నెలలో సిఎఫ్ఎంఎస్కు వెళ్ళిన పిఎఫ్ అమౌంట్ కూడా వారి ఖాతాల్లో జమ అయింది. ఒకసారి చెక్ చేసుకోగలరు. ఇక నవంబర్ నెలకు సంబంధించిన సిపిఎస్ ఉద్యోగుల మ్యాచింగ్ గ్రాంట్స్ వారి యొక్క ఎన్పిఎస్ ఖాతాలలో క్రెడిట్ అయినది, ఒకసారి చెక్ చేసుకోగలరు. దీంతో ఇంతవరకు సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఈ పెండింగ్ అయితే ఏదీ లేదు. మొత్తం హండ్రెడ్ పర్సెంట్ సిపిఎస్ ఉద్యోగులకి జమ కావడం జరిగింది. ఇక పెన్షన్లకు సంబంధించి చూసినట్లయితే రిటైర్మెంట్ బెనిఫిట్స్లో భాగంగా లీవ్ ఎన్కాష్మెంట్ సొమ్ములైతే వారి ఖాతాలలో జమ అవుతున్నాయి. మన మిత్రులు ఒకసారి వాటిని చెక్ చేసుకోగలరు. అదేవిధంగా రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క గ్రూప్ ఇన్సూరెన్స్ బిల్స్ జిఐఎస్, అదే ఇన్ సర్వీస్ ఎంప్లాయీస్ యొక్క మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ కూడా జమ అయ్యాయి. ఒకసారి ఖాతాల్ని చెక్ చేసుకోండి. దీనికి సంబంధించినటువంటి ఒక స్క్రీన్ షాట్ను కూడా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. బెనిఫిషరీ డీటెయిల్స్కు సంబంధించి ఈ అమౌంట్ అయితే ఇక్కడ గ్రాస్ అమౌంట్ మనం చూస్తూ ఉన్నాం. ఈ అమౌంట్ జమ కావడం జరిగింది. అదేవిధంగా payment status success, payment date కూడా డిసెంబర్ ఇరవై ఐదు అనగా ఈ రోజునైతే జమ అయినట్లు మనం చూస్తూ ఉన్నాం. విశ్రాంత ఉద్యోగులకు సంబంధించి ఎర్న్ లీవ్స్ ఈఎల్స్ అయితే సిఎఫ్ఎంఎస్లో ఉన్నటువంటి ఆ బిల్లులు, సబ్మిట్ అయినటువంటి బిల్లులు అవి కూడా ఈరోజు జమ అవుతున్నాయి. అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్కు చెందినటువంటి విశ్రాంత ఉద్యోగులకు సంబంధించి మే నెలలో మే నెల రెండు వేల ఇరవై నాలుగులో సిఎఫ్ఎంఎస్కు వెళ్ళినటువంటి బిల్లులు అన్నీ కూడా వారి ఖాతాల్లో జమ అయ్యాయి. వా వాటిని ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్లో కనుక ఎవరికన్నా ఈ పెండింగ్ బిల్లులు కనుక జమ అయినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తద్వారా ఆ విషయం మన మిత్రులందరికీ ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఉన్నాను. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి ఏపీ ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం. తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh online.